అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేక దంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. రెండు వేల ఇరవై ఐదు మే ఇరవై నాలుగవ తేదీ తిథివార నక్షత్రాలు మరియు పన్నెండు రాసుల వారికి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, కృష్ణపక్షం, తేదీ రెండు వేల ఇరవై ఐదు మే ఇరవై నాలుగవ తేదీ శనివారం, బహుళ ద్వాదశి, సాయంత్రం ఏడు గంటల ఇరవై ఒక్క నిమిషముల వరకు ఉంటుంది. రేవతి నక్షత్రం పగలు ఒకటి నలభై ఎనిమిది వరకు ఉంటుంది. ఈరోజు సూర్యోదయం ఐదు ముప్పై ఒకటి, సూర్యాస్తమయం ఆరు ఇరవై ఏడు. ఈరోజు వర్జ్యం అనేది లేదు. దుర్ముహూర్తం ఉదయం ఆరు నుండి ఏడు ముప్పై ఆరు వరకు ఉంటుంది. ఈరోజు రాహుకాలం ఉదయం తొమ్మిది నుండి పది ముప్పై వరకు ఉంటుంది. ఈరోజు శుభ సమయం ఉదయం పదకొండు నుండి పన్నెండు గంటల వరకు కలదు. కావున ఈరోజు బుధగ్రహానికి మరియు శనిగ్రహానికి అభిషేక పూజలు చేసిన చాలా మంచి ఫలితాలు కలగగలవు. ఈరోజు తిథివార నక్షత్రాలు తెలుసుకున్నాం కాబట్టి పన్నెండు రాసుల వారికి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి కుజుడు. కుజుడు మరియు రాహుగ్రహం వలన ఈరోజు వ్యవహార వ్యాపారంలో అనుకున్న పనులు కాక కొద్దిగా ఇబ్బందులను ఎదుర్కొనవలసి వస్తుంది. ఎక్కువగా చెడు ఫలితాలు కలిగి ఉంటాయి. ఈరోజు మీ యొక్క వ్యాపారంలో తోటివారి చేత మోసపోవడం అనేది జరుగుతుంది. నూతన వ్యాపారం ప్రారంభించారంటే ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా లేదు. కావున ఆ యొక్క పని వాయిదా వేసుకోవడం అనేది చాలా మంచిది. బలవంతంగా ఆ యొక్క పని ప్రారంభం చేసినా అనేక రకాలుగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. అందరి దృష్టి మీ మీద ఉండటం వలన గృహంలో గొడవలు, మనశ్శాంతి లేకపోవడం, చికాకులు ఇత్యాది చెడు ఫలితాలు ఎక్కువగా కలగగలవు. మీ మాటను గౌరవించే స్నేహితులు కూడా మీకు వ్యతిరేకంగా మారుతారు. మీకు సహాయం చేయడానికి కూడా నిరాకరించే గ్రహస్థితి అనేది కలదు. ఫైనాన్సు విషయంలో చాలా ఖచ్చితమైనటువంటి ఒక నిర్ణయాలు మీరు తీసుకోవాలి. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో పెట్టుబడులు పెట్టుట వలన అధికమైన నష్టం అనేది ఈరోజు కలగగలదు. రియల్ ఎస్టేట్ రంగంలో అధికమైన పెట్టుబడులు పెట్టుట వలన అధికమైన నష్టం అనేది ఈరోజు కలగగలదు. పందాలు కాయడం, బెట్లు కట్టడం వలన చాలా నష్టపోతారు. భూ వ్యవహారముల యందు వ్యతిరేకమైన ఫలితాలు కలుగుతాయి. విద్యార్థులకు ఈరోజు చాలా గడ్డు రోజుగా ఉంటుంది. అంటే అనేక రకాలుగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. మీ యొక్క ప్రయత్నం ఫలించగా కొద్దిగా ఇబ్బందులకు గురి కాగలరు. నిత్య వ్యాపారాలు చేసేవారికి అనగా కూరగాయలు, ఆకుకూరలు, పూలు, పండ్లు ఇత్య ఇత్యాది యొక్క వ్యాపారాలు కొద్దిగా లాభసాటిగా ఉంటాయి. మరియు కోళ్ళు, మేకలు, చేపలు ఇత్యాది వ్యాపారాలు చేసేవారికి ఈరోజు అధికమైనటువంటి యొక్క ధన నష్టం కలగగలదు. Electrical, computer, mechanic, photography, editing, direction, cine industry వారికి అధికమైనటువంటి యొక్క లాభాలు కలిగి ఉంటాయి. మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు beautician, fashion designing, embroidery, tailoring, stationery, interior, కిరాణం మరియు మెడికల్ ఇత్యాది విద్యారంగం వారికి కొద్దిగా గ్రహస్థితి తక్కువగా ఉన్నందున ధనలాభం తక్కువగా ఉంటుంది. ఇంజనీరింగ్, మెకానిక్, వెల్డింగ్, వైండింగ్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి, హెవీ రంగం వారికి ఈరోజు మంచి లాభాలు కలిగి సుఖంగా ఉండగలరు. విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉన్నందున మంచి లాభాలు కలిగి సంతోషంగా సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు vrushabha rasi ఫలితాలు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. శుక్రుని యొక్క గ్రహచార స్థితి అనుకూలంగా ఉంటే వాహనాలు, గృహం, స్థలాలు కొనుగోలు చేయుట, ఫ్యాక్టరీలు, కంపెనీలు ప్రారంభం చేయుట, బట్టల వ్యాపారాలు, పత్తి, నవరత్న వ్యాపారాలు ఇత్యాది విషయాలు అనుకూలమై అధికమైన ధనలాభం కలిగే గ్రహస్థితి కలిగిస్తాడు శుక్రుడు. కావున ఈరోజు ఈ రాశి వారికి చంద్ర శుక్రగ్రహముల యొక్క గ్రహానుకూలం వలన వాహన లాభం మరియు స్థలం కొనుగోలు చేసే ఆలోచనలో ఉండుట, గృహ సంబంధమైన వస్తువులు కొనుగోలు చేయుట, మిత్రుల కలయిక, బంధువర్గం వలన లాభం, మిత్రుల కలయిక, వ్యవహార వృద్ధి, వ్యాపారంలో మంచి లాభాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. వ్యవహారంలో మంచి ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం కలిగి ఉంటారు. గృహంలో శుభకార్య ఆలోచన చేయుట మరియు రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన అధికమైన ధనలాభం కలిగి సుఖమైన జీవనం గడపగలరు. విద్యార్థులు చదువులో ఈరోజు చక్కగా రాణిస్తారు, మంచి అనుకువగా ఉంటారు. మరి ఉద్యోగం ప్రయత్నం చేసేవారికి ఆ యొక్క ప్రయత్నం నెరవేరగలదు. ఉద్యోగంలో ఉండేవారికి ఉన్నతమైనటువంటి యొక్క స్థానం అనేది లభించే గ్రహస్థితి కలదు. Electrical, computer, editing, photography, cine industry రంగంలో ఉన్నవారికి అనుకూలమైన గ్రహస్థితి కలదు. మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు బ్యూటీషియన్, ఎంబ్రాయిడరీ, టైలరింగ్, కిరాణం, స్టేషనరీ, ఫ్యాబ్రికేషన్, ఇంటీరియర్ ఇత్యాది రంగం వారికి చిరు వ్యాపారులకు, చిరు ధాన్యం వ్యాపారులకు మరియు నిత్యావసర సరుకులు వ్యాపారులకు, మాంసాహార వృత్తుల వారికి, సముద్రంలో జాలర్లకు, పశుపోషణదారులకు ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన అధికమైన లాభాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Dubai, Sri Lanka, Australia, Singapore, Malaysia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన అధికమైనటువంటి యొక్క శుభ ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి బుధుడు అధిపతి. ఈ యొక్క బుధుడు వ్యవహారంలో, వ్యాపారంలో అభివృద్ధి కలిగించేవాడు, చదువులో ఉన్నతమైనటువంటి స్థానాన్ని కలిగించేవాడు. కావున ఈరోజు వీరికి చంద్రుడు మరియు బుధగ్రహముల యొక్క స్థితిగతుల వలన అందరితో పరిచయాలు ఏర్పడి స్నేహంగా ఉండగలరు. మిత్రులు కలయిక వలన అధికమైనటువంటి యొక్క ఆనందం కలిగి సంతోషంతో కలిసిమెలిసి ఉండగలరు. వృత్తిలో కానీ వ్యవహారములో కానీ బుధగ్రహ స్థితి వలన వ్యతిరేకమైనటువంటి ఒక ఫలితాలు కలిగి వ్యతిరేకమైనటువంటి ఫలితాలు తొలగిపోయి మంచి శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. ఫైనాన్స్ విషయంలో మీకు రావలసినటువంటి యొక్క డబ్బు సగము మేరకు వసూలు కాగలదు. మీరు ఏ స్థలములో ఉన్నా కానీ ఆ యొక్క స్థలములో మంచి గౌరవ మర్యాదలు కలిగి ఉంటాయి. గృహంలో పెద్దవారు కానీ చిన్నవారు కానీ మీ మాటను గౌరవించి మీ యొక్క పనులు చేసి పెట్టగలరు. ధార్మికమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ అందరి చేత గౌరవింపబడుతూ ఎక్కడికి వెళ్ళినా కానీ అక్కడ మీరు ప్రత్యేకమైన విలువలు కలిగి ఈరోజు అఖండమైనటువంటి యొక్క కీర్తి ప్రతిష్టలు కలిగి ఉంటారు. ఎటువంటి సమస్యలనైనా ఎదుర్కొని ఆ యొక్క పనిలో విజయం సాధించగలరు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో పెట్టుబడులు పెట్టుట వలన మంచి లాభాలు ఈరోజు కలిగి ఉంటాయి. మరియు అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి వృత్తి వ్యవహార వ్యాపారంలో అభివృద్ధి కలిగి మీరు చేసేటువంటి యొక్క పనిలో లాభాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మంచి ఫలితాలు అనేటివి కలిగి ఆనందంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి చంద్రుడు. చంద్రుడు మనశ్శాంతికి కారకుడు. సుఖమైన భోజనం, వస్త్ర వ్యాపారాలు, ముత్యాలు, నవరత్నాలు, ధాన్యం గింజలు, పప్పు దినుసులు, ఆయుర్వేదం ఇత్యాది విషయాలకు కారకుడు. కావున ఈరోజు వీరికి చంద్ర మరియు కుజగ్రహముల యొక్క అనుకూలత వలన ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. భూ వ్యవహారముల యందు అనుకూలత కలిగి మీ యొక్క కోరికలు నెరవేరగలవు. అనుకోని విధంగా ధన లాభం అనేది కలుగుతుంది. కుటుంబ సౌఖ్యం కలిగి అధికమైన ఆనందం, సుఖం, సౌఖ్యం కలిగి ఉంటారు. మీరు చేస్తున్న వృత్తి వ్యవహార వ్యాపారంలో మంచి అభివృద్ధి కలిగి ఫైనాన్స్ కానీ రియల్ ఎస్టేట్ రంగంలో అధికమైన లాభాలు కలిగి ఉండగలవు. మరియు షేర్ మార్కెట్ రంగంలో కూడా మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. భార్యాభర్తల మధ్య సఖ్యత కలిగి మంచి జీవనం సాగించగలరు. Electrical, computer, photography, editing, direction ఇత్యాది రంగంలో ఉన్నవారికి మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, beautician, fashion designing, embroidery, tailoring, కిరాణం, స్టేషనరీ మరియు మెడికల్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి, చిరు వ్యాపారులకు, అలంకార వస్తువులు, నగలు వ్యాపారాలు చేసేవారికి అధికమైన లాభాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు ఈరోజు ఆదాయం బాగా ఉంటుంది. సినీ, రాజకీయ రంగం వారికి మంచి అవకాశాలు ఈరోజు రాగలవు. అన్ని రంగాలలో ఈ రాశివారు మంచి ఎదుగుదల కలిగి ఉంటారు. ఈరోజు ఎక్కడ లేని ఆనందం అనేది వీరికి కలిగి ఉంటుంది. శుభగ్రహచార స్థితి వలన మీరు చేసేటువంటి ఒక పనిలో మంచి లాభాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు.
మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన, శుభగ్రహ స్థితి వలన, బుధ మరియు గురుగ్రహం యొక్క అనుకూలత వలన వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ, విద్యారంగంలో కానీ, ఏ రంగంలో ఉన్నవారైనా సరే ఈరోజు మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి రవి అధిపతి. ఈ యొక్క రవి లాభస్థానములో ఉంటే అధికమైన శుభ ఫలితాలు కలగజేస్తాడు. అధికారికంగా మంచి స్థానములో ఉంచుతాడు. రాజకీయ రంగంలో అనుకూలమైన ఫలితాలు కలగజేస్తాడు. పితృ సంబంధమైన బలం ఎక్కువగా కలిగి ఉంటుంది. ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉండేటట్లు చేస్తాడు. ఉద్యోగంలో స్థిరపడేటట్లుగా చేస్తాడు. ఎప్పుడు విజయపథంలో ఉండాలంటే కెంపు అనేటువంటి యొక్క రత్నాన్ని పూజ చేసి ధరించాలి. మీ మాటకు తిరుగు లేకుండా ఉంటుంది. మరి కాబట్టి ఈరోజు వీరికి గ్రహచార గోచార స్థితిలో రవి బుధ గ్రహాలు అనుకూలంగా ఉండటం వలన మీరు చేసేటువంటి ప్రతి పనిలో కానీ, వృత్తిలో కానీ, వ్యవహారంలో కానీ అధికమైనటువంటి ధనలాభం కలిగి ఉంటారు. అధికారుల వలన ఆదరణ కలిగి మీరు చేసేటువంటి యొక్క పనిలో ఆటంకాలు అన్నీ తొలగిపోయి సుఖమైన జీవనం గడపగలరు. తోటి వ్యాపారస్తుల వలన సహాయ సత్కారాలు మీకు లభించగలవు. వ్యాపారంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. నూతన వ్యాపారం ప్రారంభించిన ఈరోజు మంచి లాభాలు, మంచి ఫలితాలు మీకు భవిష్యత్తులో కలగగలవు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు వ్యవహారం మంచి లాభసాటిగా ఉంటుంది. చేనేత వస్త్ర వాణిజ్య రంగాల వారికి మంచి ఫలితాలు అనేటివి ఈరోజు కలిగి ఉంటాయి. సినీ రాజకీయ రంగం వారికి మిశ్రమ ఫలితాలు కలిగి తక్కువగా అవకాశాలు రాగలవు. మరియు నూతన వ్యాపారం ప్రారంభించాలనుకుంటే ఈరోజు మీకు మంచి యోగం అనేది కలిగి ఉంది. మరి ఈరోజు ఈ యొక్క వ్యాపారం ప్రారంభించినట్లయితే భవిష్యత్తులో మంచి ఫలితాలు అనేటివి మీకు కలగగలవు. మరియు అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి గ్రహచార గోచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు కలగగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు అనుకూలమైనటువంటి గ్రహచార స్థితి కలిగి ఉన్నందున అధికమైనటువంటి ధనలాభం కలిగి సుఖంగా సంతోషంగా ఉంటారు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి బుధుడు. వ్యవహార వ్యాపారములకు సంబంధించిన వాడు, ఫైనాన్స్ పరంగా అభివృద్ధి కలిగించేవాడు. బుధుడు అనుకూలంగా ఉంటే మంచి శుభ ఫలితాలు కలిగిస్తాడు. జాతి పచ్చ అనేటువంటి రత్నాన్ని ధరించడం వలన అనుకూలమైన ఫలితాలు మీకు కలగగలవు. కావున గ్రహచార గోచార స్థితిలో ఈరోజు వీరికి చంద్రుడు మరియు బుధ గ్రహానుకూలత వలన అనుకూలమైన ఫలితాలు కలగగలవు. వృత్తి ఉద్యోగ వ్యాపారంలో మీరు అనుకున్న ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. కుటుంబంలో అందరూ కూడా ఒకరికొకరు కలిసిమెలిసి ఆనందంగా ఆరోగ్యంగా ఉంటారు. గృహంలో శుభకార్యాలు చేసే ఆలోచన చేస్తారు. వ్యవహార విషయంలో మంచి ఫలితాలు కలగగలవు. ఈరోజు మీరు ఏది మాట్లాడినా కానీ ఆ యొక్క మాటను గౌరవించి మీ యొక్క పనివారు కానీ, ఉద్యోగస్తులే కానీ, స్నేహితులే కానీ అందరూ మీ మాటను వేదవాక్కుగా భావిస్తారు. ప్రతి పనిలో విజయం సాధించగలరు. ఈరోజు అధికమైనటువంటి యొక్క ధనలాభం అనేది మీకు కలుగుతుంది. షేర్ మార్కెట్లో కానీ రియల్ ఎస్టేట్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టుట వలన మంచి లాభాలు అనేటివి ఈరోజు మీకు కలగగలవు. ఈరోజు గంధం మరియు ఆకుపచ్చ వస్త్రాలు ధరించడం వలన బుధగ్రహం యొక్క అనుగ్రహం వలన మంచి శుభ ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. Electrical, computer, editing, photography, direction ఇత్యాది వ్యాపారాలలో ఉన్నవారికి మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, నిత్యావసర సరుకులు వ్యాపారం చేసేవారికి, అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహచార స్థితి మంచిగా ఉండటం వలన మీరు చేసేటువంటి పనిలో మంచి లాభాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి అనుకూలమైన గ్రహస్థితి వలన, శుభ గ్రహచార స్థితి వలన ఈరోజు అధికమైనటువంటి యొక్క ధనలాభం కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం ఈరోజు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. లలిత కళలకు సంబంధించిన గ్రహం. గృహం, వాహనం, బంధుమిత్రులు, వ్యాపారం ఇత్యాది విషయాలకు కారకుడు. శుక్రుని యొక్క అనుగ్రహం పొందాలంటే వజ్రాన్ని ధరించాలి. మంచి ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. కావున గ్రహచార గోచార స్థితిలో ఈరోజు వీరికి చంద్ర, కుజ, బుధ గ్రహముల వలన అధికమైన విచారానికి లోను కాగలరు. వాహనం ప్రమాదాలు ఎక్కువగా కలిగి ఉంటాయి. కావున ద్విచక్ర వాహనం మీద దూరం ప్రయాణం అనేది చేయవలసి వస్తే గనక ఎవరినైనా తోడుగా తీసుకొని వెళ్ళడం చాలా మంచిది. ఒంటరిగా ఎప్పుడు కూడా ఈరోజు ప్రయాణం చేయకూడదు. కొద్దిగా ఇబ్బందులకు గురయ్యేటువంటి యొక్క గ్రహస్థితి కలదు. మీరు చేసేటువంటి యొక్క పనిలో కానీ, వృత్తి వ్యవహారములో కానీ, వ్యాపారములో కానీ మరి ఎంత శ్రమ చేసినా కానీ శ్రమకు తగ్గ ఫలితం దక్కకపోవడం వలన కొద్దిగా విచారం అనేది కలిగి ఉంటారు. మీరు ఏది మాట్లాడినా అది తప్పుడు మాటగా ప్రచారం కాగలదు. కావున ఎదుటివారు మిమ్ములను తప్పుగా అర్థం చేసుకునేటువంటి గ్రహస్థితి అనేది కలదు. దాని వలన కొద్దిగా అశాంతికి మీరు గురి కాగలరు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి గ్రహచార స్థితి బావుగా లేనందున మీరు చేయవలసిన పని ఈరోజు ఉదయం ఆరు నుండి ఎనిమిది లోపల చంద్ర, కుజ, శుక్ర గ్రహాలకి అభిషేక పూజాదులు జరిపించి బియ్యం, కందులు మరియు బొబ్బెర్లు, గుమ్మడికాయ, తేనె, బెల్లం ఈ వస్తువులు దానం చేయడం వలన అనుకూలమైన ఫలితాలు కలగగలవు. మరియు తెలుపు రంగు వస్త్రాలు ఎవరికైనా దానం ఇవ్వండి.
మంచి ఫలితాలు అనేవి మీకు కలుగుతుంటాయి. ఈ మంత్రాన్ని జపం చెయ్యండి. ఓం శ్రీం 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 మహాలక్ష్మి మమ సర్వకార్య సిద్ధిం కురు కురు స్వాహ అనేటువంటి మంత్రాన్ని జపం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్. వృశ్చిక రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి కుజుడు. గ్రహచారంలో అనుకూలంగా లేకపోతే విపరీతమైన కష్టాలు పెడుతూ ఉంటాడు. వాటిని తట్టుకోవడమే కష్టమైనటువంటి పని అవుతుంది. ధైర్యం, సాహసం, భూములు, స్థలాలు, దాంపత్యం, నాగదోషం ఇత్యాది కారకుడు కుజగ్రహం అనుకూలంగా ఉండాలంటే జాతి పగడాన్ని ధరించాలి. దాని వలన దాంపత్య సుఖం, వ్యవహార వ్యాపారాలు బాగా ఉంటాయి. కావున గ్రహచార గోచార స్థితిలో ఈరోజు వీరికి గురువు మరియు చంద్రగ్రహముల యొక్క గ్రహచార స్థితి వలన అనుకూలమైన పనులు కాక కొద్దిగా విచారానికి లోను కాగలరు. వృత్తి, వ్యవహార వ్యాపారంలో వ్యతిరేకమైనటువంటి ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. అధికమైనటువంటి యొక్క ధన నష్టం కలగగలదు. సంతానము వలన కొద్దిగా భేదాభిప్రాయాలు అనేటివి కలుగుతాయి. గృహ సంబంధమైన విషయంలో అనేక రకాలుగా చిక్కులు ఏర్పడి ఉంటాయి. డబ్బులు దొంగిలించబడేటువంటి యొక్క గ్రహచార స్థితి కూడా కలిగి ఉంది. కావున ఈరోజు మీరు జాగ్రత్తగా ఉండాలి. మిత్రులు, బంధువులతో వైరం ఏర్పడగలదు. వస్తువులు మరియు ఆభరణాల విషయంలో అపవాదులు కలిగే గ్రహచార స్థితి గలదు. చిరకాల మిత్రుల కలయిక వలన కొంత ఆనందం అనేది కలిగి ఉంటుంది. గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన ఇటువంటి యొక్క ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో పెట్టుబడులు పెట్టేవారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన మీరు అధికమైనటువంటి విచారానికి లోను కాగలరు. ఆర్థికమైనటువంటి యొక్క విషయంలో మీరు వెనుకబడి ఉంటారు. మరియు ఈరోజు కొద్దిగా ఆదాయం అనేది అన్ని రంగాల వారికి తగ్గి ఉంటుంది. ఉద్యోగంలో అధికారుల వలన కొద్దిగా ఇబ్బందులు ఏర్పడగలవు. ఉద్యోగ ప్రయత్నం ఆలస్యమవుతుంది. మరియు electrical, computer, editing, photography, direction మరియు సినీ ఇండస్ట్రీ రంగం వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన ఆ యొక్క రంగాలలో అభివృద్ధి అనేది తక్కువగా ఉంటుంది. మరియు స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలు, beautician, fashion designing, embroidery, tailoring, stationery, కిరాణం మరియు మెడికల్, విద్య ఇత్యాది అలంకార వస్తువులు అమ్మటం, కొనుగోలు చేసేవారికి ఈరోజు గ్రహస్థాన గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన కొద్దిగా ఆదాయం అనేది మీకు తగ్గి ఉంటుంది. సినీ రాజకీయ రంగాల వారికి అవకాశాలు లేకుండా ఉంటాయి. మరియు చిరుధాన్యం వ్యాపారులకు, చిరు వ్యాపారులకు ఈరోజు మంచి లాభసాటిగా ఉంటుంది. దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని ఈరోజు కుజగ్రహానికి మరియు రాహుగ్రహానికి అభిషేక పూజలు జరిపించి కందులు మరియు మినుములు దానం చేసిన అనుకూలమైన ఫలితాలు కలిగి అధికమైన సుఖశాంతులు కలిగి సంతోషంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి రాహువు యొక్క గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన వ్యవహార వ్యాపారంలో కొద్దిగా ఇబ్బందులు ఏర్పడగలవు. కావున రాహుగ్రహానికి అభిషేక పూజలు జరిపించి మినుములు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు ధనుస్సు రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి గురువు. ధనధాన్య సంపత్తులు కలిగించేవాడు. పుత్ర పౌత్రాది వృద్ధి, వ్యవహార వ్యాపారాలు, విద్యా ఉద్యోగం, వివాహం, దైవ కార్యాలు ఇత్యాది విషయాలకు కారకుడు. కనకపుష్యరాగం అనేటువంటి రత్నాన్ని ధరించడం వలన మంచి ఫలితాలు మీకు కలగగలవు. కావున ఈరోజు గ్రహచార గోచార విషయంలో ఈరోజు వీరికి వ్యాపారంలో వృద్ధి, ధనలాభం, వ్యవహారంలో అధికమైనటువంటి లాభాలు కలిగి ఉంటాయి. వృత్తిలో కానీ, వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ మంచి ఫలితాలు కలిగి ఎక్కువగా ఆనందంతో ఉండగలరు. భార్యాభర్తల మధ్యన సఖ్యత కలిగి దంపతులు అన్యోన్యంగా ఉంటారు. విద్యార్థులకు ఈరోజు మంచి గ్రహచార స్థితి గలదు. చదువులో చక్కగా రాణిస్తారు. ఉద్యోగంలో మంచి స్థానం అనేది మీకు లభిస్తుంది. మీరు అప్పుగా ఇచ్చినటువంటి యొక్క డబ్బు ఏదైతే ఉందో అది ఈరోజు తిరిగి రాగలదు. ఆర్థికంగా ఎదుగుదల కలిగి మంచి అభివృద్ధి పదంలో మీరు ఉంటారు. కోర్టు, భూమి ఇత్యాది వ్యవహారంలో అనుకూలమైన ఫలితాలు కలగగలవు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి ఈరోజు శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి శని. మకర రాశి వారికి శనిగ్రహం అనుకూలంగా ఉండాలంటే ప్రతి శనివారం ఉదయం ఏడు గంటలకు శనిగ్రహానికి పూజ చేయాలి మరియు నల్ల నువ్వులు దానం చేయాలి. దాని వలన శనిగ్రహ దోషం కొద్దిగా తొలగిపోయి సుఖం చేకూరగలదు. కావున ఈరోజు గ్రహచార గోచార స్థితిలో వీరికి శని బుధగ్రహముల యొక్క గ్రహచార స్థితి వలన ఉన్నతమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి ఉన్నాయి. ఉదయం నుండి సాయంత్రం వరకు ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో అనుకూలమైన ఫలితాలు కలగగలవు. అధికమైనటువంటి ధనం లభించేటువంటి యొక్క అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. చంద్రుని యొక్క గ్రహస్థితి వలన శరీరం మంచి తేజస్సుతో ఉంటుంది. మానసికమైనటువంటి ఆనందంతో మీరు ఉంటారు. ఆర్థికమైన విషయంలో అనుకూలమైన ఫలితాలు కలగగలవు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి వృత్తిలో కానీ వ్యవహారములో కానీ ఈరోజు మంచి ఫలితాలు కలిగి అధికమైనటువంటి యొక్క లాభాలతో మీ యొక్క వ్యాపారం అనేది సాగగలదు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అధికమైనటువంటి లాభాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి శని. జీవన విధానములో చక్కటి మార్పులు అనేటివి చేసేవాడు, అధికమైన ఆలోచన చేయించేవాడు. ఈరోజు వీరికి శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా ఉంటాయి. అనగా చెడు మంచి ఫలితాలు సమానంగా ఉంటాయి.
ప్రయాణం వలన కొద్దిగా ఇబ్బందులు కలగగలవు మరియు మంచి ఫలితాలు కూడా కలిగి ఉంటాయి. కావున వాహనముల వలన తగు జాగ్రత్తగా ఉండాలి. వృత్తిలో కానీ వ్యవహారములో కానీ ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా లేనందున కొద్దిగా ధన నష్టం అనేది కలగగలదు. ఈరోజు ప్రయాణంలో కొద్దిగా ఇబ్బందులు అనేటివి ఏర్పడగలవు. ఈరోజు ఒకవేళ ప్రయాణం చేయవలసి వస్తే పదకొండు యాలకులు, పదకొండు లవంగాలు తీసుకొని ఆంజనేయ స్వామికి తమలపాకుల దండ వేసి ఓం హ్రీం హరిమర్కట మర్కటాయ స్వాహ అనేటువంటి మంత్రం చదువుతూ పదకొండు చిల్లర రూపాయి బిళ్ళలు మరియు పదకొండు యాలకులు లవంగాలు తీసుకొని మీ యొక్క కులదేవత దగ్గర పెట్టి నమస్కారం చేసుకొని అవి తీసుకొని మీ యొక్క జేబులో కానీ పర్సులో కానీ బ్యాగులో కానీ వేసుకొని వెళ్ళడం వలన అంతా మంచి అనేది జరుగుతుంది. గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని శని మరియు రాహుగ్రహానికి పూజ చేసుకొని నల్ల నువ్వులు, నల్ల మినుములు తీసుకొని వాటిని దానం చేసిన మంచి ఫలితాలు కలిగి ఈరోజు ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్రుని యొక్క గురుగ్రహం యొక్క గ్రహ బలం అధికంగా ఉండటం వలన ఎక్కువగా శుభ ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. కావున అందరూ సుఖంగా ఉంటారు. వృత్తిలో కానీ వ్యవహారములో కానీ మంచి ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం కలిగి ఆర్థికమైనటువంటి సమస్యల నుండి బయటపడి ఆనందమైనటువంటి ఒక జీవనం గడుపుతారు. బంధువుల కలయిక, మిత్రుల యొక్క ఆదరణ మరియు సంఘములో గౌరవ మర్యాదలు కలిగి ఆనందమైనటువంటి యొక్క సుఖమైన జీవనం ఈరోజు గడపగలరు. విద్య గురించి కానీ వ్యాపారం గురించి కానీ విదేశాలు వెళ్ళేవారికి ఈరోజు గ్రహస్థితి ఉండటం వలన ఈరోజు ఆ యొక్క ప్రయత్నం అనేది నెరవేరుతుంది. మరియు ఎటువంటి యొక్క పని చేసినా కానీ ఆ యొక్క పనిలో మీరు విజయం అనేది సాధించగలరు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి శుభగ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి అధికమైనటువంటి ఒక ధనలాభం కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.